మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథము 6వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. 4, 5 అధ్యాయాల్లో సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేసినటువంటి ఎలీఫజు మాటలకు యోబు స్పందిస్తూ బదులిస్తున్నాడు. యోబు ఈ అధ్యాయంలో ప్రారంభ వచనాల్లో తన లోతైనటువంటి బాధను వ్యక్తపరుస్తూ, నా దుఃఖము చక్కగా తూచబడాలి, దాన్ని సరిసూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడాలి, అలాగు చేసిన యెడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా ఉండును అంటున్నాడు. కొందరు మాట వరుసకు ఏదో గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుంటారు. గోరంత ఉంటే దాన్ని కొండంత చేసి చూపిస్తుంటారు. యోబు యథార్థవంతుడు. అతడు అనుభవిస్తున్న బాధ నిజంగా అతని మాటల్లో మనం కాదనలేం. ఎందుకంటారా? ఒకవైపున అన్ని దిక్కుల నుండి అతనికి ఆపద కలిగింది, నష్టం కలిగింది, ఆరోగ్యం క్షీణించింది. పైగా ఈ స్నేహితుల మాటలు ఎలాగున్నాయంటే పుండు మీద కారం చల్లినట్లు అంటారు కదా, అలాగా. ఈ ఎలీఫజు మాటలు యోబు భారాన్ని మరింతగా పెంచాయి. 4వ వచనంలో యోబు అంటున్నాడు, సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషయమును నా ఆత్మ పానం చేయుచున్నది, దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుచున్నవి. ఓ సందర్భములో కీర్తనకారుడైన దావీదు కూడా, నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయిను అంటాడు. ఇక దేవుడే తనతో యుద్ధం చేస్తున్నాడు కనుక తనను కాపాడేవాడు ఎవడు లేడని. అందుకే 9, 10 వచనాల్లో యోబు చూడండి, మరణాన్ని కోరుకుంటున్నాడు. మరణం పొందడం తన ప్రార్థన విన్నపం అన్నట్టుగా ఆ ప్రార్థన దేవుడు ఆలకించాలని, తనను బొత్తిగా నాశనం చేయాలని యోబు యొక్క ఆవేదన. తీవ్రమైన ఒత్తిడిలో వేదనలో ఉన్నవారు ఎవరైనా ఇలా మాట్లాడక తప్పదు. మీకు రూతు గ్రంథంలో నయోమి మాటల జ్ఞాపకం ఉన్నాయా? మొట్టమొదటి అధ్యాయంలో తాను బెత్లెహేము విడిచిపెట్టి కుటుంబంతో పాటు మోయాబుకెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి భర్తను పోగొట్టుకొని, కుమారులను పోగొట్టుకొని మోడుబారిపోయి ఇప్పుడు తిరుగు ప్రయాణంలో తన కోడలతో నయోమి అంటున్న మాట ఏంటి? రూతు గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనంలో, యెహోవా నాకు విరోధి అయ్యాడు కనుక నా జీవితం ఇలాగ అయింది అంటుంది. వింటున్న శ్రోతలు మీరే జవాబు చెప్పండి.
యెహోవా నయోమికి విరోధి అయ్యాడా? నయోమి యెహోవాకు విరోధంగా ప్రవర్తించిందా? దేవుడు ఎప్పుడైనా మనుషుల్ని శోధించాడా? యాకోబు భక్తుడు ఏం రాస్తున్నాడు తన పత్రికలో? యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో 13వ వచనంలో యాకోబు అంటున్నాడు, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నాను అనకూడదు. దేవుడు యోబుతో యుద్ధం చేయట్లేదు, కానీ యోబు చుట్టూ ఉన్న కంచె తీసినందుకు జరుగుతున్న తంతు ఇది. అయితే ఇక ఈ యోబు మాటల్లో యోబు గ్రంథం 6వ అధ్యాయంలో 14 నుండి 21 వచనాల వరకు యోబు తన స్నేహితులకు సంబంధించి మాట్లాడుతున్నాడు. 14వ వచనం చదువుతున్నప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరు కూడా వినండి ఆ మాట. 14వ వచనం అంటున్నాడు, సర్వశక్తుడకు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయచూపదగును. యోబు మంచి చేశాడో చెడు చేశాడో, దేవుని విసర్జించాడో పాపం చేశాడో, ఒక స్నేహితుడిగా దీన స్థితిలో తనున్నాడు గనక మొదట స్నేహితులు అతని మీద దయ చూపించాలి కదా, ఆదరించాలి కదా అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమాత్రము జాలి, దయ, కనికరం లేని స్నేహితుల గుంపు యోబు ఎదురుగా నిలబడింది. 38వ కీర్తనలో దావీదు పలికిన మాటలు జ్ఞాపకమున్నాయా? నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూసి ఎడముగా నిలుచుచున్నారు, నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు. మరి నిజమైన స్నేహితుడైతే విడవక ప్రేమించాలి కదా, అతని దుర్దశలో అటువాడు సహోదరుడిగా నిలబడాలి కదా. ఈ రోజున స్నేహితులు యోబును ఒక చిన్న పిల్లవాడిని గద్దించినట్టుగా అన్నేసి మాటలు అంటున్నారే, యోబు నిజ జీవితం ఏంటి? యోబు గ్రంథం 29వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూస్తే యోబు అంటాడు, అంటే శ్రమ కలగక మునుపు యోబు ఎలాగ జీవించేవాడో, పరిస్థితులు ఎలాగ ఉండేవో. పట్టణము గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠం సిద్ధపరచుకున్నప్పుడు యవనులు నన్ను చూసి దాగుకొనిరి, ముసలివారు లేచి నిలబడిరి, అధికారులు మాట్లాడటం మాని నోటి మీద చేయి వేసుకొనిరి, ప్రధానులు మాట్లాడగా ఊరుకొనిరి, వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను. ఇటువంటి అనుభవాలు. అయితే 30వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, శ్రమ కలిగిన తర్వాత ఇప్పుడైతే నాకన్నా తక్కువ వారు, తక్కువ వయసు కలిగిన వారు నన్ను ఎగతాళి చేస్తున్నారు అని. ఓడ తలకిందులైంది అంటారు కదా, అలాగైంది పరిస్థితి. భార్యతో సహా యోబును చూసిన ఏ ఒక్కడు కూడా యోబును సరిగ్గా అర్థం చేసుకోలేదని చెప్పాలి. తర్వాతి వచనాల్లో యోబు అంటూ ఉన్నాడు, తన స్నేహితులు నమ్మతగని వారు అంటున్నాడు. మాయమైపోవు జలప్రవాహం వలె నమ్మకూడని వారైరి. తన స్నేహితులను ఎండిపోయిన వాగులతో పోలుస్తున్నాడు. అంటే వారి మాటలు, వారి స్నేహము, వారి గద్దింపు దేనికి ప్రయోజనకరమైంది కాదు అని యోబు యొక్క తాత్పర్యం. దూరదేశంలో ఉన్న ఈ స్నేహితులకు వర్తమానం పంపి యోబు వారిని రమ్మని ఆహ్వానించలేదు, లేదా ఆ పరిస్థితి నుంచి విడిపించమని అడగలేదు, అంతా పోగొట్టుకున్నాను మీ ఆస్తిలో నాకు కొంత భాగం తెమ్మని అడగలేదు, పగవాని చేతిలో నుండి బాధించే వారి చేతిలో నుండి విమోచించమని అడగలేదు. కేవలం నిరాశ కలిగిన మాటలే యోబుకు వారు వినిపిస్తున్నారు. ఇక ఈ అధ్యాయంలో ముగింపు వచనాలు చూస్తే యోబు తనను సరిగా అర్థం చేసుకోమని బ్రతిమలాడుతున్నాడు స్నేహితుల్ని. నేను ఏ విషయంలో తప్పిపోయానో ఆ విషయం నాకు మీరు తెలియజేయండి అని అడుగుతున్నాడు. అన్యాయం లేకుండా నా సంగతి విచారించండి, నన్ను గురించి మరలా విచారించండి, నేను అబద్ధం ఆడడం లేదు, నేను నిర్దోషిగా మీకు కనపడతాను అంటున్నాడు. శ్రమపడుతున్న వారిని ఆదరించే మనసు, ఆదరించే మాటలు మన దగ్గర లేనప్పుడు మనం మౌనంగా ఉండడమే మేలు. యోబు బాధతో కూడినటువంటి మాటలు 7వ అధ్యాయంలో కూడా కొనసాగుతున్నాయి. రేపటి పాఠంగా 7వ అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. 6 బాధల్లో నుండి ఆయన మిమ్మల్ని విడిపించునుగాక, 7 బాధలు కలిగినను ఏ కీడు మీకు తగలకుండా ఆయన మిమ్మల్ని కాపాడును గాక. దైవకృప మీకు తోడై ఉండును గాక. God bless you. God bless you.